నమస్తే, welcome to Swatantra Focus. నేను రహీం. బుడమేరు పొంగడంతో విజయవాడ నగరం నీట మునిగిపోయింది. అనేక లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. లక్షలాది మంది నిరాశ్రయులయ్యారు. ఈ సమయంలో ఆపద్బాంధవుడిలా రంగంలోకి దిగారు ముఖ్యమంత్రి Chandrababu Naidu. వరద ప్రభావానికి గురైన సింగ్నగర్కు స్వయంగా ఒక బోటులో వెళ్లారు. జలమయమై పల్లపు ప్రాంతాలను పరిశీలించారు. ప్రజల దగ్గరకు స్వయంగా వెళ్లి పలకరించారు. వారి కష్టాలను తెలుసుకున్నారు. నిరాశ్రయులైన ప్రజల ఆవేదన విని చలించిపోయారు. రాత్రింబవళ్లు సహాయ పునరావాస కార్యక్రమాలను దగ్గరుండి పర్యవేక్షించారు. ప్రజలకు భరోసా కల్పించారు.
విజయవాడలో ఇది కనీవిని ఎరుగని ప్రకృతి విపత్తు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వచ్చిన భారీ వర్షాల కారణంగా లక్ష క్యూసెక్కుల నీరు విడుదలైంది. అయితే తాజా భారీ వర్షాల్లో అంతకంటే ఎక్కువ మొత్తంలో నీరు విడుదలైందని నిపుణులు చెబుతున్నారు. దీంతో విజయవాడ నగరం కనీవిని ఎరుగని ముంపునకు గురైంది. ప్రకృతి విపత్తులను ఎవరూ నిరోధించలేరు. ప్రభుత్వాలు కూడా ఇందుకు మినహాయింపు కాదు. అయితే ప్రకృతి విపత్తులొచ్చినప్పుడు పాలకులు ఎలా స్పందించారన్నది ప్రజలు అనుక్షణం గమనిస్తుంటారు. అధికార యంత్రాంగానికి ఎప్పటికప్పుడు ఆదేశాలు జారీ చేస్తూ సహాయ కార్యక్రమాలను పర్యవేక్షించాలని ఆశిస్తుంటారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ప్రకృతి విపత్తులు కొత్త కాదు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో దివిసీమ ఉప్పెనను ఇప్పటికీ చాలామంది సీనియర్ సిటిజన్లు గుర్తు చేసుకుంటారు. సహజంగా తీవ్ర వర్షాలు లేదా వరదలు వచ్చినప్పుడు ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులు రాజధానిలోనే కూర్చొని సహాయ కార్యక్రమాలను పర్యవేక్షిస్తుంటారు. దీనికోసం రాజధానిలోనే ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తుంటారు. హెలికాప్టర్లో నుంచే వరదలు సృష్టించిన బీభత్సాన్ని పరిశీలిస్తుంటారు. అనేక సంవత్సరాలుగా ముఖ్యమంత్రులు పనిచేస్తున్న తీరు ఇది. అయితే ఇందుకు మినహాయింపు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu. ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలకు ప్రధానంగా దెబ్బతిన్న ప్రాంతం విజయవాడ నగరం. బుడమేరు పొంగింది. దీంతో విజయవాడ నగరం నీట మునిగింది. కృష్ణలంక, ఫెర్రీ, జూపూడి సహా లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. లక్షలాది మంది నిరాశ్రయులయ్యారు. కట్టుబట్టలతో రోడ్ల మీదకొచ్చారు. ఎటు చూసినా నీరే, సముద్రాన్ని తలపించే నీరు. తినడానికి తిండి లేదు, ఉండడానికి గూడు లేదు. ఈ సమయంలో ఆపద్బాంధవుడిలా రంగంలోకి దిగారు ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu.
సెక్యూరిటీని కూడా పక్కన పెట్టి ప్రజలకు నేనున్నా అనే భరోసా ఇవ్వడానికి రంగంలోకి దిగారు. విజయవాడ నగరంలో తీవ్రంగా దెబ్బతిన్న సింగ్ నగర్కు స్వయంగా ఒక బోటులో వెళ్లారు. జలమయమైన పల్లపు ప్రాంతాలను పరిశీలించారు. ప్రజల దగ్గరకు స్వయంగా వెళ్లి పలకరించారు. వారి కష్టాలను తెలుసుకున్నారు. నిరాశ్రయులైన ప్రజల ఆవేదన విని చలించిపోయారు.
బస్సులు ఎక్కించి పంపించండి కేంద్రానికి. అన్ని అరేంజ్ చేసి మా అక్కడ మీరు వెళ్ళండి. బస్సులు అరేంజ్ చేశారు, మీరు వెళ్ళండి. అందరు అనౌన్స్మెంట్ చేయండి. మిమ్మల్ని కాపాడేవారు కలెక్టర్ రాత్రి కూడా నిద్రపోవడం నేను ఇక్కడే ఉన్నాను. కలెక్టర్ నేను కలెక్టర్ ఇక్కడే ఉన్నా. అందరు అడ్మినిస్ట్రేషన్ అందరూ ఉన్నారు అక్కడ.
కొంచెం పని ఉంది, వెళ్ళమ్మా, మిమ్మల్ని చూడాలంట.
మంత్రులు అందరూ ఇక్కడ.
బోటులో తాను ఒక్కరే వెళ్లడం కాదు, తనతో పాటు ప్రభుత్వ ఉన్నతాధికారులను కూడా వెంట తీసుకువెళ్లారు. విజయవాడ నగరానికి ప్రాతినిధ్యం వహించే ప్రజాప్రతినిధులను కూడా తనతో పాటు తీసుకువెళ్లారు. అంతేకాదు, స్థానిక నాయకత్వాన్ని కూడా సహాయ చర్యల్లో భాగస్వాములను చేశారు. నిరాశ్రయులకు భోజనం పెట్టించడానికి ముందుగా ప్రాధాన్యమిచ్చారు. అక్షయ పాత్ర ద్వారా లక్షలాది మందికి భోజన ఏర్పాట్లు చేశారు. మంచినీటి బాటిల్స్ అందజేశారు. నిరాశ్రయులు తలదాచుకోవడానికి సహాయ పునరావాస కేంద్రాలకు తరలించారు. భారీ వర్షాలకు విజయవాడ నగరం ఇంత తీవ్రంగా నష్టపోవడానికి గత ప్రభుత్వం చేపట్టిన కరకట్టల నిర్మాణంలోని లోపాలే కారణాలన్న ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. అయితే ఇది లోపాలు ఎంచే సమయం కాదు, ఆపన్నులను ఆదుకోవాల్సిన సందర్భం. భారీ వర్షాలతో విజయవాడ ప్రజల జీవనం అస్తవ్యస్తమైంది. నగరమంతా ఒక చిన్నపాటి సముద్రంలా మారింది. ఈ నేపథ్యంలో ప్రజలను ఆదుకోవడమే విద్యుక్త ధర్మంగా భావించి రాత్రంతా వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు Chandrababu Naidu.
చివరి ప్రాంతానికి కూడా వెళ్ళాల్సిన అవసరం ఉంది. కొంతమంది పేషెంట్ కూడా ఉన్నారు, పిల్లలు ఉన్నారు, కొంతమంది ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా తీసుకురావాలి. ఎవరు కూడా ప్యానిక్ రియాక్షన్ అవసరం లేదు. అందరూ ఓపిక పట్టండి. ఒక గంట రెండు గంటలు అందరం ఓపికగా ఉంటే ఇంకా తొందరగా పనులు అవుతాయి. అన్నీ చేస్తానని అప్పీల్ చేస్తున్నా. ఇక్కడే ఉంటా, కంట్రోల్ రూమ్ని యాక్టివేట్ చేస్తున్నా. ఎంతవరకు చేయగలుగుతామో అన్నీ చేసి అందరిని ఆదుకుంటాం. వంద పది పైన బోట్లు పనిచేస్తున్నాయి. అదే మాదిరిగా నాలుగు ఆరు హెలికాప్టర్లు వస్తున్నాయి. ఏ ఒక హెలికాప్టర్లో ఫుడ్ పెట్టడం కానీ, లేకుంటే బోట్లో తీసుకుపోవడం కానీ, పేషెంట్లు తీసుకురావడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. వర్షం కూడా పడతా ఉంది, అయినా కూడా ఎక్కడ ఆపరేషన్స్ ఆపం, అన్ని విధాలు.
ఇక్కడ విశేషం గురించి చెప్పుకోవాలి. చంద్రబాబు వయస్సు డెబ్బై నాలుగు సంవత్సరాలు. ఈ వయసులో కూడా ఎటువంటి అలసటకు గురికాకుండా రాత్రింబవళ్లు వరద బాధితులకు సాయం అందించడంలో నిమగ్నమయ్యారు చంద్రబాబు. ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సింది భారీ వర్షాలకు నిరాశ్రయులైన ప్రజలకు ముఖ్యమంత్రి మనకు అండగా ఉన్నారనే ఒక భరోసాను చంద్రబాబు కల్పించారు.
కొడుతున్నారు. ఆ చిరాకు మీరు.
ఇక్కడ మరో విశేషం గురించి చెప్పుకోవాలి. Chandrababu Naidu నలభై ఏళ్లకు పైగా రాజకీయ జీవితంలో ఉన్నారు. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన ఘనత ఆయనది. ఈ సుదీర్ఘ కాలంలో అనేక ప్రకృతి విపత్తులను ఆయన చూశారు. ఇటువంటి వరద బీభత్సాలు వచ్చినప్పుడు ఎలా ఎదుర్కోవాలో చంద్రబాబుకు కొట్టిన పిండి. ఏ మంత్రిత్వ శాఖను అప్రమత్తం చేయాలో, ఎవరికి ఏమేం ఆదేశాలు జారీ చేయాలో ఆయనకు ఎవరూ కొత్తగా చెప్పాల్సిన పనిలేదు. ఈ అనుభవాన్ని తాజా వరదల సందర్భంగా ఉపయోగించుకున్నారు. ఆగమేఘాల మీద స్పందించారు. భారీ వర్షాలు పడ్డ తొలి రోజు మినహా ఆ తర్వాత ఎక్కడా ప్రాణనష్టం జరగకుండా చర్యలు తీసుకున్నారు. ఇదంతా ముందు జాగ్రత్త చర్యగా Chandrababu Naidu తీసుకున్న చర్యల ఫలితమే. హుద్హుద్ రెండు వేల పద్నాలుగు అక్టోబర్లో ఆంధ్రప్రదేశ్ను అల్లకల్లోలం చేసిన తుఫానిది. హుద్హుద్ అనేది దక్షిణ మహాసముద్రంలో ఏర్పడిన తుఫాన్. ఈ తుఫాన్ ఉత్తరాంధ్ర మీద ఎక్కువగా ప్రభావం చూపించింది. ఆ సమయంలో విభజన తర్వాత ఏర్పడిన ఆంధ్రప్రదేశ్కు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నారు.
హుద్హుద్ సమయంలోనూ చంద్రబాబు రంగంలోకి దిగారు. అధికారులకు ఎప్పటికప్పుడు ఆదేశాలు జారీ చేస్తూ ఆస్తి నష్టాన్ని సాధ్యమైనంత ఎక్కువగా తగ్గించగలిగారు. నిరాశ్రయులకు సహాయ పునరావాస కార్యక్రమాలను అమలు చేశారు. ఈ సందర్భంగా హుద్హుద్ తుఫాన్ వచ్చినప్పుడు చంద్రబాబు పనితీరును ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ముఖ్యంగా విజయవాడ ప్రజలు గుర్తు చేసుకుంటున్నారు. ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఒక ముఖ్యమంత్రిగా అధికార యంత్రాంగాన్ని తోడుగా తీసుకుని ఎంతవరకు ఆస్తి నష్టం జరగకుండా చేయవచ్చు అనే దానిపైనే ఆయన ప్రాధాన్యమిచ్చారు. సాక్షాత్తు ముఖ్యమంత్రియే రంగంలోకి దిగడంతో ప్రభుత్వ ఉన్నతాధికారులు కూడా అప్రమత్తమయ్యారు. దీంతో సహాయ పునరావాస కార్యక్రమాలు వేగవంతమయ్యాయి. మొత్తానికి ప్రజలకు ఒక భరోసా కల్పించడంలో ముఖ్యమంత్రి Chandrababu Naidu విజయం సాధించారు.
ఇది వాటి స్వతంత్ర Focus. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra T V.